ఇక్కడ మాడుగుల ప్రజలు ఎవరిని పార్సల్ చేశారు? నేనేమో దేవరాపల్లిలో ఉన్నా, ఆయన ఎక్కడున్నాడు? మరి ఎవరు పార్సల్ చేశారు? ఇక్కడ ఉండే ప్రజలు ఆయన్ని పార్లమెంట్ మెంబర్గా పోటీ చేసిన ఆయన్ని, ఆయన బిడ్డని, వాళ్ళిద్దరిని పార్సల్ చేసి పంపించారా లేదా? కాబట్టి వాళ్ళు ఆయన ఇక్కడ రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉండి, పోయినసారి డిప్యూటీ సీఎంగా ఉండి ఏమేమి అన్యాయాలు చేశాడో, ఏమేమి అక్రమాలు చేశాడో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు ప్రజల ముందు నిలబెడతాము. దోషిగా నిలబెట్టి ఏదైతే అక్రమంగా అన్యాయంగా ఆయన అవినీతి చేసినాడో ఆ అవినీతి డబ్బంతా కూడా కక్కిచ్చేంత వరకు వదిలేదే.